హాయ్ ఫ్రెండ్, ఇంకా Pushpa 2 యొక్క విజయ దుంబి కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా ఈ చిత్రం గురించి అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్ హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ చిత్రం యొక్క వెనకుండి సపోర్ట్ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వాలకి ఆయన ఎంతో వినయంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. హైదరాబాద్లో జరిగిన ఈ ప్రెస్ మీట్లో ఏదో కొద్దిమంది మాత్రమే ప్రేక్షకుల్ని ఆహ్వానించడం జరిగింది. కొద్దిమంది ప్రేక్షకుల ముందల అల్లు అర్జున్ మాట్లాడుతూ ప్రెస్ మీట్లో ఆయన చెప్పుకొస్తూ జరిగింది. ఈ చిత్రాన్ని టికెట్లు పెంచుకోవటానికి ఈ చిత్రాన్ని ఆదాయం రావడానికి ముఖ్య కారకులైన హైదరాబాద్ చీఫ్ మినిస్టర్ గారికి, అక్కడి ఫిలిం ఫోటోగ్రఫీ మినిస్టర్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్లోని చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ సినిమా ఫోటోగ్రఫీ మినిస్టర్ గారికి, ప్రత్యేకంగా ఈయన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పుకోవడం జరిగింది. కొంతమంది ముఖ్యమైన వారు మాత్రమే పాల్గొన్న ఈ ప్రెస్ మీట్లో తమకు టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చిన అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి అల్లు అర్జున్ కృతజ్ఞతలు చెప్పుకోవడం జరిగింది. అలాగే దర్శకుడు సుకుమార్కి ఈ ప్రెస్ మీట్లో అభినందనలు తెలపడం జరిగింది. ఈ విజయమంతా దర్శకుడు సుకుమార్దే అని అల్లు అర్జున్ ఆయనకి పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. అల్లు అర్జున్ ఏం చెప్పారంటే, సుకుమార్ లేకపోతే ఈ సినిమా ఎవరు తీయలేరు, ఇలాంటి సినిమా, ఈ సినిమా తీసిన నాకు ఎక్కడో కూర్చోబెట్టారని సుకుమార్కి పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. తొలి రోజు వచ్చిన పుష్ప కలెక్షన్లు తమ సినిమా ఎంతమంది చూశారనడానికి నిదర్శనమని అన్నారు. ప్రాంతీయ సినీ పరిశ్రమ అంచెలంచెలుగా ఎదిగి దేశంలో ఉన్నత స్థాయిలో ఉందని ఈయన ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో జరిగిన ఒక తొక్కిసలాటలో సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనపై అల్లు అర్జున్ ఈ ప్రెస్ మీట్లో స్పందించడం జరిగింది. తాను 3 ఏళ్ల క్రితం సంధ్యా థియేటర్లో సినిమా చూశానని, దాని తర్వాతే ఇప్పుడు మళ్ళీ సంధ్యా థియేటర్కి సినిమా చూడటానికి వచ్చాను. కానీ తాను పూర్తి సినిమా చూడకుండానే అక్కడి నుంచి నేను వెళ్ళిపోవటం జరిగింది. రేవతి చనిపోయారని తెలిసాక స్పందించడానికి కొంత సమయం పట్టిందని, అందుకే కొంత ఆలస్యంగా స్పందించడం జరిగిందని ఆయన వివరణ ఇచ్చుకోవడం జరిగింది. రేవతి కుటుంబానికి తమ మూవీ యూనిట్ అండదండలు అందిస్తుందని ఈయన ఈ ప్రెస్ మీట్లో చెప్పుకుంటూ వచ్చారు. ఈ ఘటన జరిగిన తర్వాత తాను సంతోషంగా లేనని, ఎందుకంటే 3 సంవత్సరాలు తీసిన సినిమా ఒక ప్రాణాన్ని కాపాడుకోలేకపోయామని ఈ ప్రెస్ మీట్లో సుకుమార్ కూడా విచారం వ్యక్తం చేయడం జరిగింది. రేవతి కుటుంబాన్ని అన్ని విధాలుగా అండగా ఉంటామని సుకుమార్ కూడా తన అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత చాలా బాధపడ్డాం. ఈ బాధ నుంచి బయటకు రావడానికి మాకు ఈ సమయం పట్టింది అని డైరెక్టర్ సుకుమార్ చెప్పుకుంటూ వస్తూ జరిగింది. Pushpa 2 సినిమా రికార్డులు అదరగొడుతుందని, ఇది ఇంకా రికార్డులు సృష్టిస్తుందని సుకుమార్ చెప్పుకుంటూ వస్తూ జరిగింది. దాని తర్వాత సినిమా నిర్మాత రవిశంకర్ ఈ సినిమా యొక్క టికెట్ ధరలపై స్పందించడం జరిగింది. టికెట్ ధరలు తగ్గించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. 800 టికెట్ ధర ఓన్లీ ప్రీమియర్ షోలకు మాత్రమే పెంచామని, ఇప్పటికే Pushpa 2 సినిమా 500 కోట్ల రూపాయలు వసూలు చేసిందని, రాబోయే రోజుల్లో టికెట్ల ధరలు అందుబాటులో ఉంటాయని, సామాన్య మానవులకు కూడా చూడటానికి వీలుగా టికెట్ల ధరలు కుదిస్తామని నిర్మాత చెప్పుకుంటూ వస్తూ జరిగింది. ఇక ఈ చిత్రం అల్లు అర్జున్ అభిమానులు ఈ చిత్రాన్ని ఆస్వాదిస్తూ సినిమా హాల్లోనే వెళ్ళి చూడాలని, మరిన్ని మంచి సినిమాలు తీయడానికి ప్రోత్సహించాలని నిర్మాత దర్శకులు చెప్పుకుంటూ వస్తూ జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. Thank you. జై హింద్.